హాయ్ అండి, welcome to my channel. So దోశ వీడియోలో నేను చూపించే ప్రోడక్ట్ రివ్యూ ఏంటంటే ఇది Conscious Chemist retinol peptide eye contour treatment. అంటే ఇది eye cream cum eye serum type అనమాట. సో ఇదేంటంటే మన డార్క్ సర్కిల్స్ని, పఫీనెస్ని అండ్ ఫైన్ లైన్స్ని రెడ్యూస్ చేస్తుంది. అండ్ ఇది ఫ్రేగ్రెన్స్ ఫ్రీ ఫార్ములేషన్ గైస్. దీని M R P four ninety nine rupees and fifteen M L product అనేది వస్తుంది అనమాట. సో ఈ కంపెనీ యాక్చువల్గా నేను ఫస్ట్ టైం ట్రై చేశాను అండ్ ట్రస్ట్ మీ గైస్, అన్నీ కూడా నాకు చాలా బాగా సెట్ అయ్యాయి. ఇదేమి స్పాన్సర్డ్ వీడియో కాదు, బట్ సీరియస్లీ ఒక్కొక్క ప్రోడక్ట్ ఒక్కొక్క డైమండ్లా ఉంది. సో నా without any further ado, let's get review of this one. First మనం ప్యాకేజింగ్లోకి వద్దాం గైస్. సో ఇదేంటంటే మనకి బ్లూ కలర్ ప్యాకేజింగ్లో వస్తుంది. అన్ని Conscious Chemist products కూడా ఇదే కలర్లో వస్తాయి అనమాట. సో ఇది ఇన్నర్ ప్యాకేజింగ్ అండ్ ఇది outer packaging. So outer packaging మీద ఏంటంటే వీళ్ళు మనకి మ్యానుఫాక్చరింగ్ డేట్, ఎక్స్పైరీ డేట్ అది ఇవన్నీ ఇక్కడ మెన్షన్ చేశారు. అండ్ ఆ తర్వాత ఏంటంటే వీళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రోడక్ట్ గురించి చెప్తున్నారు అనమాట. సో ఇదేంటంటే మీకు టైర్డ్ పఫీ ఐస్ ఉంటే ఇది బాగా యూజ్ అవుతుంది అంటున్నారు. అండ్ ఇదేంటంటే రెటినాల్ I gel cream అని చెప్తున్నారు అనమాట. సో ఇది క్లినికల్గా ప్రూవ్ అయినట, మీ under eyes puffiness and dark circles ని ఫస్ట్ టైం యూజ్ నుండే రిమూవ్ చేస్తుంది అని కూడా చెప్తున్నారు. లైట్ వెయిట్ అండ్ హైడ్రేటింగ్ అంటున్నారు. And also me under area ఎక్కడైతే మీరు అప్లై చేస్తున్నారో అదేంటంటే ఇన్స్టాంట్గా కూల్ అయ్యి మీకు ఐస్ కూడా టైర్డ్గా ఉంటే ఆ టైర్డ్నెస్ని కూడా రిమూవ్ చేస్తుంది అని చెప్తున్నారు అనమాట. సో కీ ఇంగ్రీడియంట్స్ని మాత్రమే మెన్షన్ చేశారు guys, complete ingredient list mention చేయలేదు. అండ్ ఇక్కడ టార్గెట్ కన్సర్న్స్ ఏంటంటే fine lines, dark and dull skin and sagging skin అని చెప్తున్నారు. సో డైరెక్షన్స్ ఏంటంటే మీరు మీ ఐ మేకప్ ఏమైనా ఉంటే రిమూవ్ చేసేయండి. అండ్ మీరు అబ్బాయిలు అయితే కంప్లీట్గా మీ ఫేస్ని క్లీన్ చేసుకున్న తర్వాత పీ సైజ్డ్ అమౌంట్ తీసుకుని మీకు ఈ టిప్ ఆఫ్ the applicator దగ్గరకు వస్తుంది అనమాట మీరు ప్రెస్ చేస్తే. సో దాన్ని ఏం చేస్తారంటే మీరు మీ I contours ఉంటాయి కదా, సో అక్కడ అప్లై చేయమని చెప్తున్నారు అనమాట. సో తర్వాత మాయిశ్చరైజర్ అప్లై చేయాలి అని చెప్తున్నారు. మీరు కావాలంటే ఈ బాల్ ఇక్కడ వీళ్ళు ఇన్నర్ ప్యాకేజింగ్లో ఏంటంటే మనకి ఇక్కడ ఒక silver, I mean metal, not silver but metal ball లాగా వచ్చింది. సో ఇది ఏం చేస్తుందంటే మీరు దీంతోనే మీరు మసాజ్ చేసేయచ్చు, లేదు అనుకుంటే మీరు ఈవెన్ మీ ఫింగర్స్తో కూడా మసాజ్ చేయొచ్చు. అండ్ ఇది ఈజీగానే అబ్జార్బ్ అయిపోతుంది స్కిన్లోకి. సో చాలా మందికి ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఈ పంప్తో ప్రాబ్లం. ఈవెన్ నాకు కూడా ఒక్కొక్కసారి పంప్తో అంటే ప్రెస్ చేస్తుంటే ప్రోడక్ట్ అనేది సరిగా రావట్లేదు ఒక్కొక్కసారి, బట్ ఒక్కొక్కసారి ఏంటంటే ఎక్కువ వచ్చేస్తుంది. సో అది కొంచెం ప్రాబ్లం, బట్ దానికి మించి మీకు ఎక్కడ కూడా దీనివల్ల నెగిటివ్ రివ్యూస్ అనేవి కనబడవు. సో ఇన్నర్ ప్యాకేజింగ్లో కూడా ఏంటంటే వీళ్ళు డైరెక్షన్స్ మెన్షన్ చేశారు, key ingredients and manufacturing date, expiry date. So ఒకవేళ ఇది పడేసినా కానీ మీకు ఎక్స్పైరీ డేట్ దీని మీద ఉంటుంది కాబట్టి ఒకవేళ ఎక్స్పైర్డ్ అయిపోతే మీరు దీన్ని పడేసుకోవచ్చు. ప్రోడక్ట్ యాక్చువల్ కన్సిస్టెన్సీ చూద్దాం గైస్. సో నేను మీకు ఇక్కడ ఇక్కడ పంప్ ఉంది కదా, సో ఇక్కడ మీరు ప్రెస్ చేస్తే మీకు I hope you can see మీకు ఆ ప్రోడక్ట్ అనేది బయటకు వస్తుంది. చూసారా, టూ సైడ్స్ నుండి నాకు వస్తుంది. మరి ఇది యాక్చువల్గా అలాగే వస్తుందో లేదో. సో యాక్చువల్ ప్రోడక్ట్ ఏంటంటే మనకి జెల్ అండ్ క్రీమ్ ఈ రెండింటి మధ్యలో లైక్ ఉందన్నమాట. అది కంప్లీట్ క్రీమ్ కన్సిస్టెన్సీ కాదు, అలా అని చెప్పి జెల్ కన్సిస్టెన్సీ కూడా కాదు. నేను మీకు ఇక్కడ దగ్గర క్లిప్ కూడా పెట్టి చూపిస్తాను. సో చాలా కూలింగ్గా ఉంది. మీరు అప్లై చేసిన తర్వాత కూడా ఏంటంటే మీ ఏరియా I mean అది అప్లై చేస్తుంటే మసాజ్ చేస్తుంటే స్కిన్ మీద వాటరీ లైక్ కన్సిస్టెన్సీలా అనిపిస్తుంది. సో చాలా లైట్ వెయిట్ ఉంది, మీకు ఈజీగా అబ్జర్వ్ అయిపోతుంది, మీకు జిడ్డుగా ఏం చేయదు మీ స్కిన్ని. సో ఇది అప్లై చేసిన తర్వాత మీరు ఈవెన్ మేకప్ కూడా అప్లై చేసుకోవచ్చు, పర్వాలేదు. సో ఓవరాల్గా ఏంటంటే స్కిన్లోకి చాలా లిటరల్లీ అలా అబ్జర్వ్ అయిపోయింది. మీరు ఈవెన్ మసాజ్ చేసేటప్పుడు కూడా మీకు అర్థమవుతుంది అసలు క్రీమీ కన్సిస్టెన్సీ కూడా లేదు, like literally watery like consistency ఉందన్నమాట. అంటే అంత లైట్ వెయిట్ ఉన్న ప్రోడక్ట్ అనేది. సో ఇది like product consistency. And coming to the smell, smell అయితే ఏం లేదు గైస్. నేను ఈవెన్ అప్లై చే కలర్ దగ్గర అప్లై చేసేటప్పుడు కూడా అబ్జర్వ్ చేశాను. అండ్ ఇక్కడ కూడా అసలు స్మెల్ అనేది మీకేం రావట్లేదు యాక్చువల్గా. Yeah, no smell. Coming to my personal experience, as you can see, నాకు డార్క్ సర్కిల్స్ ఉంటాయి. అండ్ నేను ఇది literally layers and layers makeup పైన కూడా నాకు ఇంకా డార్క్ సర్కిల్స్ కనిపిస్తూ ఉంటాయి. సో నాకేంటంటే ఇన్సామ్నియా ఉండేది, ఇప్పుడు పోయింది, తగ్గింది. బట్ ఈవెన్ నా డార్క్ సర్కిల్స్ అనేవి అలా ఉంది. అండ్ I think even నా ఫేస్ స్ట్రక్చర్ కూడా అలా ఉంది అనమాట. సో ఆ గుంట అనేది ఉంది నాకు. చాలా ఇండియన్స్కి ఇలా ఉంటుంది. సో అదేమి ప్రాబ్లం కాదు. బట్ ఒకవేళ మీకు డార్క్నెస్ ఉంటే కనుక మీరు ఇది ఒకసారి అప్లై చేసి చూడొచ్చు. మీకు ఊరికనే వస్తుంటాయి, అంటే అది జెనెటిక్స్ కాదు. అండ్ లేదు మీకు స్లీప్ సైకిల్ కూడా బాగానే ఉంది, మీరు అన్ని హెల్తీ ఫుడ్ తింటున్నారు అని అనుకుని ఈవెన్ then మీకు డార్క్నెస్ ఉంటే మీరు ఏంటంటే ఒకసారి ట్రై చేసి చూడొచ్చు. దీని ఎంఆర్పి ఫోర్ నైంటీ నైన్, డిస్కౌంట్స్లో నేను త్రీ హండ్రెడ్, యాక్చువల్గా డిస్కౌంట్స్లో ఇది బై టూ గెట్ త్రీ ఫ్రీలో కొన్నాను నేను యాక్చువల్గా. సో ఇది ఆల్మోస్ట్ ఆల్ ఫ్రీ ప్రోడక్ట్ నాకు. సో అలాంటి టైంలో కొనండి మీరు మొత్తం మనీ పెట్టుకోవడం కన్నా కానీ. అండ్ వేరే ప్రోడక్ట్స్ కూడా ఈ బ్రాండ్లో బాగున్నాయి. సో ఆబ్వియస్లీ మీరు కొనుక్కోవచ్చు. సో యా, మీకు డార్క్ సమయం ఉత్తినే డార్క్నెస్ వస్తుంది అని అనుకుంటే మీరు ఒకసారి ట్రై చేసి చూడొచ్చు. లేదా ట్యాన్ అయిపోయింది, అండర్ ఐస్ కూడా ట్యాన్ అయిపోయింది అనుకుంటే కూడా మీరు ఇది ఒకసారి ట్రై చేసి చూడొచ్చు. వ్రింకల్స్, ఫైన్ లైన్స్ నాకు ఉంటాయి యాక్చువల్గా. ఇది చూసారు కదా, క్రోస్ ఫీట్ అంటారు. సో అది ఉంది నాకు. I mean ఇక్కడ ఉంటుంది యాక్చువల్గా. బట్ ఏదో నాకు ఇక్కడ నుండే ముడతలు ఉంటాయి. బట్ అవేమి నాకు తగ్గలేదంటే I think అవేం తగ్గవు. మీరు బొటాక్స్కో దేనికో వెళ్తే కానీ నార్మల్గా ఇలాంటి క్రీమ్స్తో అయితే తగ్గవు. సో యా, అవేం తగ్గవు మీకు. But at least dark circles వరకు మాత్రం బాగుంది. అండ్ నిజంగా I టైర్డ్నెస్ని రిమూవ్ చేస్తుంది, అది మాత్రం నేను బాగా అబ్జర్వ్ చేస్తాను. ఇప్పుడు ప్రోడక్ట్ కాన్స్లోకి వెళ్దాము. ప్రోస్ ఇప్పటి వరకు నేను చెప్పుకుంటున్న వెళ్ళాం కానీ కాన్స్కి వెళ్దాము. సో కాన్స్ దగ్గరికి వెళ్ళేసరికి ఏంటంటే ఇది కొంతమందికి ఎక్స్పెన్సివ్ అనిపిస్తుంది, four ninety nine product, I mean four ninety nine కదా, సో ఎక్స్పెన్సివ్ అనిపిస్తుంది. బట్ అందుకని డిస్కౌంట్స్లో ఉండేటప్పుడు తీసుకుంటే మీకు అది కాన్ కాదు. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే ఇది కొత్త కంపెనీ, అంటే Conscious Chemist అంత ఎవరు వినలేదు. సో ఎవరు ట్రై చేయడానికి నేను నా ఫ్రెండ్స్కి చెప్పినా కానీ లైక్ యా ఓకే అంటున్నారు. బట్ నిజంగా ఒకసారి ట్రై చేసి చూడండి గైస్, అదేం కాన్ కాదు, ఎందుకంటే చాలా బాగుంది. ఇప్పుడు కొత్త బ్రాండ్స్ అనేవి చాలా మంచిగా వస్తున్నాయి. సో అదొకసారి ట్రై చేసి చూడండి. అండ్ థర్డ్ థింగ్ ఏంటంటే పంప్ ఇంకా అది మనం ఏం చేయలేము. సో కొంతమందికి పంప్ ఇంకా దారుణంగా వస్తుంది. నాకేంటంటే మీడియం గ్రౌండ్లో ఉందన్నమాట. అది మరీ పాడైపోయింది కాదు, అలా పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుంది అని కాదు. So yeah, that's okay, I mean పర్లేదు. బట్ ఒకవేళ మీకు బాగా పాడైపోతే I think exchange చేసుకోవచ్చు. బట్ పంప్ ప్యాకేజింగ్ మాత్రం, I mean ఈ పంప్ పర్టికులర్గా వర్క్ అవ్వట్లేదు సరిగ్గా. సో అది రియల్ కాన్. దానికి మించి నాకైతే కాన్స్ ఏం కనబడలేదు. మీరు పక్కా ట్రై చేసి చూడొచ్చు. మీకు కంటి చుట్టూ అప్లై చేసినప్పుడు మండిపోవడమో లేకపోతే మీకు కళ్ళ నుంచి వాటర్ అది వస్తుంటే, ఒకవేళ అలా అవుతుంటే మాత్రం మీరు దయచేసి ఇది యూస్ చేయడం ఆపేయండి. వేరే వాళ్ళు ఎవరికైనా ఇవ్వండి. మేబీ వాళ్ళకి అంటే మీకు వర్క్ అవ్వనట్టు కదా. సో ఒకసారి ఎందుకంటే మంచిది ప్యాచ్ టెస్ట్ కూడా చేసే తర్వాత అప్లై చేసుకోండి. ఏమైనా ఇంపార్టెంట్ ఫంక్షన్స్ ఏమైనా ఉంటే దాని ముందు రోజు మాత్రం దయచేసి ఫస్ట్ టైం అప్లై చేసి you know ఆ రోజు ఎక్స్పెరిమెంట్స్ అవి చేయొద్దు, మీరు ముందు నుండే అప్లై చేసి చూసుకోండి. So yeah, that's all for today's video. నేనైతే పక్కా రికమెండ్ చేస్తాను, ఒకసారి ట్రై చేసి చూడండి. ఈవెన్ ఈ బ్రాండ్లో వేరే ప్రోడక్ట్స్ కూడా బాగున్నాయి, నేను తర్వాత రివ్యూస్ ఇస్తాను. So yeah, that's all for today's video. And link అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. ఒకవేళ మీరు కొనుక్కోవాలనుకుంటే చెక్ చేయడం మర్చిపోద్దు. అదే మీ అఫిలియేటెడ్ లింక్ కాదు. సో యా, నేను మిమ్మల్ని మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Take care, bye sunshines.